జిల్లాల్లో పరిస్థితి ఏంటి? guntur, krishna జిల్లాల్లో కూటమి హవా కొనసాగుతోంది. అందరూ ఊహించని విధంగానే guntur, krishna జిల్లాలో కూటమి హవా కొనసాగుతోంది. మనకి మూడు రౌండ్లు వచ్చేటప్పటికి వస్తున్న సమాచారం, సత్తెనపల్లిలో మంత్రి అంబటి వెనుకంజలో ఉన్నారు. పెదకూరపాడులో tdp అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పదిహేను వందల పదిహేను వందల ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. తెనాలిలో janasena నేత నాదెండ్ల మనోహర్ ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. బాపట్లలో tdp అభ్యర్థి నరేంద్ర వర్మ పదమూడు వందల తొంభై నాలుగు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మైలవరంలో tdp అభ్యర్థి వసంత ఒక వెయ్యి ముప్పై నాలుగు ఓట్ల వసంత కృష్ణప్రసాద్ ఒక వెయ్యి మూడు ముప్పై నాలుగు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. విజయవాడ వెస్ట్ లో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి రెండు వేల ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. పెడన, నందిగామ అసెంబ్లీ, guntur, బాపట్ల ఎంపీ స్థానాల్లో tdp హవా కొనసాగుతోంది. ఇక రాజంపేటలో మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆధిక్యంలో ఉన్నారు. రాజంపేట ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి మూడు వేల ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. ఇక ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ లీడింగ్ లో ఉన్నారు. రాయదుర్గం కాలువ శ్రీనివాసులు tdp లీడింగ్ లో ఉన్నారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి రెండు వేల నూట యాభై తొమ్మిది ఎనిమిది ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. సింగనమల బండారు శ్రావణి tdp ఆధిక్యంలో ఉన్నారు. నంద్యాల ఫరూక్ లీడింగ్ లో ఉన్నారు. ఇది ఇన్ఫర్మేషన్.
రైట్, మంగళగిరిలో మనం చూస్తే.